ఓం నమ గంగణపతేనమాం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దాత్రేయ నమ ఓం శరవణ భవాయనమ శివాయ శివాయన క్లింకృష్ణాయ గోవిందాయ గోపీ జనబలభయ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమోనమ్రామ్ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను బాలప్రతి గుణాశర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కరీక వాడి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా గృహయోగాలు మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము స్థిరాస్తి లభించడానికైనా కానీ భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు మేషాది ద్వాదశ వస్త్ర మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా స్థిరాస్తి భూ భూసంపదమైన వ్యాపారాలు చేయాలన్నా ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా జాతక రీత్యా మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది మరియు దశమ స్థానము నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది నవమ స్థానం అంతా కూడా పితృస్థానము పూర్వపుణ్యస్థానం అని చెప్పేసి చెప్తుంది ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ పూర్వీకుల నుంచి తరతరాలకు వచ్చిన గృహయోగం కానీ అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ స్వగృహం కొనుక్కోవడం కానీ అమ్మడం కానీ చేయడం కానీ ఈ యొక్క గ్రహ కారకర్తల మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది మరియు అంతా కూడా ఈ భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీని అంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ అధిపత్యం రావాలన్నా కానీ ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా రా విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి స్థిరాస్తి లభించాలి ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపతి రాజయోగాలు సిద్ధిస్తాయి అనంతమైన ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది స్థిరాస్తిని బట్టే మీకు అంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము నవమ స్థానము దశమ స్థానం కేంద్రంగా చెప్తారు ప్రధానంగా జ్యోతిష పరిభాషలు ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి స్థిరాస్తికి కారణమవుతుంటాయి ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ పితృమూలకమైన స్థిరాస్తి రవాళ్ళున్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్క ఉండాలి బృహస్పతి అంగారకుడు శుక్రుడు యొక్క ఉండాలి ప్రధానంగా శని భగవానుడు కూడా ఈ యొక్క రంగా ఉండాలి తద్వారా మీకు అంతా కూడా విపరీత రాజ్యుగం ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ స్థిరాస్తి లభం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి మే మేషాది రాసుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించబడడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం పదకొండు ప్రదక్షిణ కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఆవునైతే దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే కనుక తీరని కలగా ఉన్న గృహయోగం స్వగృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా వసుదాదేవి వసుధాదేవి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా వసుధాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినిత్యం కూడా ఇంకా గృహయోగం కానీ స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ తీరని కలగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది వసుధాదేవి ఆరాధన వసుదా లక్ష్మి ఆరాధన అంటారు దీని అంతా కూడా ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూభ భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమోన్నమ అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కావాలన్నా ఐశ్వర్య ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది ప్రధానంగా ధార్మికమైన ఆర్చన ప్రధానంగా ధర్మ ఆర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్ర సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్షస సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా హిరణ్యాక్షుడు హిరణ్యకషుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క హిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ప్రహ్లాద వాళ్ళ తజ్ఞాన అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడంతా కూడా భూమిని అంతా కూడా సాగరం సాగరంలో అంతా కూడా ఈ యొక్క అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలపిస్తూ ఉంటుందట ఆ భూమాత దుఃఖానంతా కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణువు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరక ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్ని అంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు రాక్షస సంహారం చేశారు తద్వారా భూమినంతా కూడా ఉద్ధరించి ప్రాణుల ప్రాణకోటినంతా కూడా రక్షించారు మహావిష్ణువు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా మననం చేసుకోవడం ఓం నమ భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి కానీ కార్య సిద్ధి కలగడానికి కానీ తీరని కోరిగ్గా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధనంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారు భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది ధనం లేని వాళ్ళకి ధన పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని కలిగి ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా తామరపూలతో కానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆవునితో దీపారాధన చేసి బెల్లం పరవణాన్ని చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ్ర ఆసుల వల్ల మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క గృహయోగము స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది మీలాంటి వాళ్ళకి అందరికి కూడా మీ మిత్రులు కానీ స్నేహితులు కానీ బంధువులకు కానీ అందరికీ కూడా చెరవేస్తే కనుక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టైశ్వర్ ప్రాప్తి కలగాలి స్వగృహం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం వృష్చకి రాశి జాతకులకంతా కూడా జాతకం తెలిసి ఉంటే కనుక లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి లేదు ఈ యొక్క రాశి తెలుసు అంటే కనుక రాశి చూసుకోండి వృశ్చిక రాశి రాత్రులకి చతుర్థ స్థానము ప్రధానంగా నవమ స్థానము దశమ స్థానము ఏకాదశ స్థానంలో అంతా కూడా మంచి గ్రహాలు ఉండాలి దశానాథుడు అంతా కూడా యోగ్రంగా ఉండాలి ఈ అంతా కూడా ఏ స్థానాలు చెప్పామో చతుర్థాధిపతి నవమాధిపతి దశమాధిపతి ఏకాదశాధిపతి మరియు ద్వితీయాధిపతి అంతా కూడా యోగ్రంగా ఉండాలి ఈ యొక్క ఈ యొక్క రంగు ఉన్న స్థానంలో గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా స్థిరంగా ఉన్నప్పుడు మీకంతా కూడా గోచారిచ్చే గ్రహాలంతా కూడా బలంగా ఉన్నప్పుడు మీకంతా కూడా స్థిరాస్థి లభించడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా వృశ్చికి రాశి జాతకులకి ఈ రాష్ట్రాధిపతి అయినా ఈ యొక్క లగ్నాధిపతి కానీ రాష్ట్రాధిపతి అయిన అంగారకుడు అవుతాడు అంగారకుడు ఎక్కడ ఉండాలి అంగారకుడు మీకంతా కూడా భూమికారుడు ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా భూమి సంపద సంపాదించాలన్నా మీకు రంగం ఉండాలి శుక్రుడు అత్యంత రంగం ఉండాలి సప్తమాధిపతి అత్యంత రంగం ఉండాలి శుక్రుడు రాజ్యాధిపత్యాన్ని ఇచ్చేవారు కాబట్టి భోగభాగ్యమైన జీవితాలు రాజయోగాలు ఇచ్చే దేవత కాబట్టి ప్రధానంగా అత్యంత రంగం ఉండాలి మహాలక్ష్మీదేవి ఆరాధన సహస్రనామాలతో ప్రతినించం కూడా ఆచరిస్తూ ఉండాలి శ్రీ సుప్త పారాయణం చేసుకుంటూ ఉండాలి తద్వారా రాజయోగ ప్రాప్తి కలుగుతుంది వసుధాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఓం శ్రీం వసుధా దైవికే నమ ఓం శ్రీం వసుధా నమః ఓం శ్రీం వసుధా దేవికే నమ నామాన్ని ప్రయత్నించడం కూడా జపాన్ని ఆచరించడం తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి శని భగవానుడు బుధుడు అంతా కూడా యోగరంగా ఉండాలి మీకంతా కూడా సూర్య భగవానుడు ఆరాధన చేసుకోవడం వల్ల గృహయోగ ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది స్థిరాస్తి లభిస్తుంది తద్వారా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది మీరు పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి అంతా కూడా కొంచెం కోర్టు కేసుల్లో ఇరుక్కుపోయిందా ప్రధానంగా ఈ పరిహారాలంతా కూడా ఆచరిస్తే మీకు రావాల్సిన స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రుబాదల నుంచి బయటపడడానికి లక్ష్మీకి వేరే శాంతి హుమాది కార్యక్రమాలు బగలామకి శాంతి హుమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవడం ఈ యొక్క ప్రత్యంగరాదేవి సహితంగా యజ్ఞమోహమాది కార్యక్రమాలు అమ్మవారికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రుభయాల నుంచి బయటపడి మీకంతా కూడా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి చరిత్రని పారణం చేసుకోవడం తద్వారా మీకంతా కూడా అష్టేష్ ప్రాప్తి అవుతుంది స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలలో భాగంగా శుక్రుడికి అంతా కూడా ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం ఇక్కడ అంగారకుడికి ప్రీతికరంగా కందిపప్పు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శని భగవానికి ప్రీతికరంగా వినగంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు తైలాభిషేకం చేయించి తిలలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ వృష్టికి రాశి జాతకులంతా కూడా సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఓం సూర్యాయనమ అర్ఘయనమా మిత్రాయనమా భానమైనమా పూషాయనమా మార్తాండా ప్రచండ సర్వలోక పితామహాయనమ సవిత్ర సూర్యనారాయణ స్వామినిమా నామాలతోటి ప్రతినించం కూడా సూర్యనారాయణ స్వామికి నమస్కారాలు చేయడం అర్ఘ్య ప్రదానం చేయడం ప్రధానంగా గూడాన్న ప్రీతమానసినమా బెల్లం పర్వణాన్ని ఆవుబాలతో చేసిన పరవాణాన్ని స్వామివారికి నివేదన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు గోధుమలు దానం చేసుకోవాలి వస్త్రదానం చేయాలి బ్రాహ్మణోత్తంకి ప్రధానంగా మీరంతా కూడా తెల్ల గుమ్మడకైనా దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు పరమేశ్వరుడికి అంతా ప్రీతికరంగా రసము నారికేల జలంతో ప్రధానంగా పసుపుతో అభిషేకం చేయడం గంధోతంతా అభిషేకం చేయడం అన్నాభిషేకాన్ని ఆచరించడం వల్ల శీఘ్రంగా స్వగృహ ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది మీకు తీరని కలగా ఉన్న భూసంపద కానీ ధనాదాయం కానీ స్థిరాస్తికి అను లభించడానికి పూర్వీకుల నుంచి స్థిరాస్తి అంతా కూడా మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది ధనాదాయం పెరుగుతుంది మహాలక్ష్మీదేవి ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉండాలి రావి చెట్టు వేపు చెట్టు దగ్గర మీరంతా కూడా ఆవునేతో దీపారం చేసి కనకదార స్తోత్రాన్ని ప్రతినిచ్చి కూడా పారాయణం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి కూడా అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్రే